ఇప్పటి తరం ఆడవాళ్లు పురుషులతో పోటీ పడుతూనే ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలు ప్రస్తుత పరిస్థితుల్లో ఏదో ఒక చేతి వృత్తిని నమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి వారి కోసమై టైలరింగ్, బ్యూటీషియన్ ఉచిత శిక్షణ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతోంది. ప్రస్తుత సమయంలో చాలామంది మహిళలు ఇంట్లో సమస్యల కారణాల రీత్యా పెరిగిన ధరలకు సరైన ఆర్థిక స్తోమత లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అయితే చదువు లేని ఆడవారి పరిస్థితి అయితే కాస్త కష్టంగానూ ఇబ్బందికరంగానూ ఉంటుంది. మహిళలు ఆర్థిక అభివృద్ధి సాధించి వారి జీవన ప్రమాణాలు పెంపొందించుకోవడానికి చక్కని మార్గదర్శినిగా స్వయం ఉపాధి దోహదపడుతుంది అని మహిళలకు నెల రోజుల పాటు తీసుకునే బ్యూటీషియన్, టైలరింగ్ కోర్స్ శిక్షణా తరగతులు మహిళల జీవితాల్లో వెలుగులు నింపాలి అని వారి అభ్యున్నతికి తోడ్పాటు అందించాలి. మహిళలు శిక్షణలో మెలకువలు నేర్చుకోవడంతో పాటు నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి. అలాగే స్వయం ఉపాధితో ఆర్థికంగా ఎదగాలి. నేటి ఆధునిక సమాజంలో ప్రతి మహిళ స్వశక్తితో ఎదుగుతూ కుటుంబానికి ఎంతో బాసటగా నిలుస్తోంది. ఇలాంటి తరుణంలో రుడ్సెట్ వారి ఆధ్వర్యంలో మహిళల అభివృద్ధి ధ్యేయంగా వారికి స్వయం ఉపాధి కల్పించేందుకు కుట్టు మిషన్, బ్యూటీషియన్ వర్క్ వంటి వాటిలో ఉచిత శిక్షణ ఇస్తున్నట్లు డైరెక్టర్ విజయలక్ష్మి తెలిపారు. ఇందుకు సంబంధించిన మహిళలు ఎలాంటి విద్యార్హత లేకపోయినా పర్వాలేదు. 30 రోజుల పాటు ఉచిత శిక్షణతో పాటు ఉచిత వసతి, భోజన సదుపాయాన్ని కూడా కల్పిస్తున్నారు. రూడ్ సెట్ అంటే Rural Development Self Employment Training Institute అని పిలుస్తారు. భారతదేశం వ్యాప్తంగా ఎన్నో బ్రాంచులు కలిగి ఉన్న రూడ్ సెట్ ఈ ట్రైనింగ్ సెంటర్ ద్వారా దేశవ్యాప్తంగా ఎన్నో వేల మంది విద్యార్థులకు, నిరుద్యోగులకు ట్రైనింగ్ కల్పించడం జరుగుతోంది. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు రూడ్ సెట్ ఆధ్వర్యంలో ఉచితంగా టైలరింగ్, బ్యూటీషియన్పై ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు ఆ సంస్థ డైరెక్టర్ విజయలక్ష్మి తెలిపారు. ఈ నెల 9 నుంచి ప్రారంభించి ఉమ్మడి జిల్లాలోని అన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఆధార్, రేషన్ కార్డు కలిగిన మహిళలు దీనికి అర్హులు. వివరాలు, పేర్లు నమోదు చేసేటందుకు 8309915577, 9618876060లను సంప్రదించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకుని ఈ ఉచిత అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.